తెలంగాణలోని అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డును అందించేలా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఈ క్రమంలో అర్హులైన వారు రేషన్ కార్డుల కోసం ఇప్పటికే అప్లై చేసుకున్నారు. అయితే వారికి కొత్త రేషన్ కార్డులు రాబోతున్నాయి. ఈ మేరకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పెద్ద ఎత్తున కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేసేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు.
దీంతో ఈ నెల పద్నాలుగవ తేదీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూర్యాపేట జిల్లాలోని తుంగతుర్తికి వెళ్లి కొత్త రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. అయితే ఈ నెల పద్నాలుగవ తేదీన ఇచ్చే కార్డులు వెరిఫికేషన్ పూర్తయినవి మాత్రమేనని, దరఖాస్తులు వెరిఫికేషన్ పంపిణీ అనేది నిరంతర ప్రక్రియగా ఉంటుందని సివిల్ సప్లై అధికారులు తెలిపారు.
కొత్త రేషన్ కార్డులు అందుకుంటున్న వారికి రేషన్ బియ్యం పంపిణీ ఇప్పట్లో ఉండదని తెలుస్తోంది. గత నెలలోనే మూడు నెలలకు సంబంధించిన బియ్యాన్ని రేషన్ కార్డుదారులకు అందజేశారు. దీంతో మళ్లీ సెప్టెంబర్ నెలలో రేషన్ సరుకులు కార్డుదారులకు అందించనున్నారు. దీంతో ప్రస్తుతం కొత్త రేషన్ కార్డులు అందుకునే వారికి సెప్టెంబర్ నుంచి సరుకుల పంపిణీ ఉంటుందని అధికారులు తెలిపారు.
రాష్ట్ర రాజధాని హైదరాబాద్ పరిధిలో ఇప్పటి వరకు రెండు పాయింట్ ఐదు లక్షల దరఖాస్తులు వచ్చినట్లు అధికారులు తెలిపారు. రేషన్ కార్డుల దరఖాస్తుల స్వీకరణ నిరంతరం ఉంటుందని ప్రకటించడంతో రోజుకు దాదాపు ఐదు వేల నుంచి ఆరు వేల దరఖాస్తులు మీ సేవా కేంద్రాల్లో నమోదవుతున్నాయని తెలిపారు. ఇలా వచ్చిన దరఖాస్తులను సర్కిళ్ల వారీగా ఏఎస్ఓలు పరిశీలించి వెరిఫికేషన్ పనులను ఆర్ఐలకు అప్పగిస్తున్నారు. వారు దరఖాస్తుదారులు పేర్కొన్న చిరునామాలకు వెళ్లి వెరిఫికేషన్ పూర్తి చేస్తున్నారు. ప్రస్తుతం హైదరాబాద్ నగరంలోని తొమ్మిది సర్కిళ్ల పరిధిలో ఆరు లక్షల ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల యాభై ఒక్క కార్డులు ఉన్నాయి. మరో ఏడాదిలో లక్షకు పైగా కొత్త కార్డులు ఇస్తామని అధికారులు చెబుతున్నారు. ఈ క్రమంలోనే ఈ నెల పద్నాలుగున నగరంలోని తొమ్మిది సర్కిళ్ల పరిధిలో ఇరవై తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఏడు మందికి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయడం జరుగుతుందని అధికారులు తెలిపారు.